హాయ్ ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే మాడగడ గ్రామంలోని బలి పండగ అనేది ప్రతి ఏడాదికి వరుసగా మూడు సంవత్సరాలు బలి పండగ అనేది జరుపుతారు ఫ్రెండ్స్. వీళ్ళకైతే ఈ ముళ్ళు మీద కూర్చొని కొలువు వేసిన తర్వాత దేవుడు పూనకం అనేది వస్తుందండి. దాన్ని దాని తర్వాత ముళ్ళలో కూర్చున్న వాళ్ళకి ఏం కాదు. చూసారు కదా, చేతులు ముళ్ళు పట్టుకున్నారు వాళ్ళు కూర్చొని ఆ విధంగా కొలువు అయితే వేశారు. వాళ్ళకి ముళ్ళు కూడా స్పర్శ తగలదనమాట. ఆ స్పర్శ అనేది ఏముండదు ఫ్రెండ్స్. చూడండి, మన తరతరాల నుంచి వస్తున్నటువంటి పండగ ఇది. అందరూ ముళ్ళలో కూర్చుంటారు అనమాట, ఉపవాసంతో ఉంటారు ఈ పండగకి. దాదాపు వారం పన్నెండు రోజులుగా జరుగుతున్నటువంటి పండగ ఇది. లాస్ట్ రోజు అయితే ఈ విధంగా మనకు ఊరేగింపుతో గడ్డకు తీసుకెళ్ళిపోతారు. ఎక్కడైతే మనము నీళ్ళు తెచ్చుకొని ఆ మనం ఎక్కడైతే నీళ్ళు తెచ్చుకొని అక్కడికి ఆ పువ్వును వేస్తామో అక్కడ అదే గడ్డలోని నిమజ్జనం చేస్తారు ఫ్రెండ్స్. చూస్తారు కదా ఫ్రెండ్స్, మన గిరిజన ఆచార సాంప్రదాయంలోని ఒక భాగమైనటువంటి ఈ బలి పండగను పన్నెండు రోజులు జరుపుతారు. మనకు ఈ ముఠా గ్రామాలుగా మాడగడ, బల్లుగూడ, సుంకరమెట్ట ముఠా గ్రామాలుగా పిలుస్తారండి. ఇప్పుడు కొనసాగుతుంది. ఈ బలి భీమా అనేవాళ్ళు ఉపవాసంతో ఉండి ఆ బేతని తెచ్చి, బేత అంటామండి మా భాషలో, బేతని అరటి చెట్టులో ఉంటుంది, వాటిని తెచ్చుకొని ఈ ముళ్ళ మీద కొలువులో కొలువు వేసి కూర్చుంటారు అనమాట. అప్పుడు ముళ్ళు అంటే స్వచ్ఛం ఉండదండి. చూస్తే కదా, ముళ్ళు పట్టుకెళ్తున్నాం. ఇది అందరూ ముళ్ళు ఇప్పుడు కూడా ముళ్ళు పట్టుకున్నారు. జాగ్రత్త, గడ్డకైతే మనకు నిమజ్జనం చేస్తారని. మన గిరిజన మన గిరిజనులు ఈ ఈ ఒక పండుగను చాలా సరదాతో చేసుకుంటారండి. ఒక వారం రోజుల ముందు గుమ్మడి గుమ్మడికాయ కానీ అరటికాయ కానీ ఏదైనా సరే దొంగ దొంగలించడానికి వెళ్తారండి. మనకి దొంగలంటే ఆ తోటకి వెళ్ళి తెచ్చేస్తారు. ఎవరు తిట్టడానికి అంటే ఉండదన్నమాట. బలి బిమ్మాలకి బలి బిమ్మ అనే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని తిట్టడానికి కూడా లేదు, రైట్స్ అంటూ లేదనమాట. అది తదితర సాంప్రదాయాలతో వస్తున్నటువంటి పండుగ కాబట్టి వాళ్ళు తిట్టడానికి లేదనమాట. మన గిరిజనులు ఈ భూమి మీద అందరూ కూడా మనకు పాడి పంటలతో సుఖంగా ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని ఈ బలి పండుగ అనేది జరుపుతారండి. ఈ ఊరేగింపులో చివరి రోజు ఊరు నుండి రెండు కిలోమీటర్ దూరంలో ఉన్న గడ్డలోని ఈ పుష్పం పుష్పం అనేది నిమజ్జనం చేస్తారు. అయితే ఈ పుష్పంని మనం ఎవరు ముట్టుకోకూడదండి. గడ్డకు దించే వరకు గడ్డకు దించే వరకు ముట్టుకుంటే మనకు పైన అనేది వేస్తారనమాట. ఈ చివరగా మనకి ఏంటంటే ఈ పువ్వుతో నేస్తలు కడితే మనం తరతరాలుగా నేస్తామని పిలవాలండి, పేరు పట్టకూడదు. నేస్తామంటే నీకు నేను తోడు, నువ్వు నాకు తోడు అనమాట. ఏ ఏ ఇబ్బందులు వచ్చినా సాయంగా ఉండాలన్నమాట. మన నేస్తం కనబడినప్పుడు చెప్పులు తీసి పాదరక్షలు విడిచిపెట్టి మనం రెండు కాలు రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టాలండి. నేస్తామంటే తరతరాలుగా ఆ విధంగా ఉండిపోతాయి అన్నమాట. అన్న తమ్ముడని పిలుచుకోవడానికి లేదు. ఒక్కసారి ఆ పువ్వుతో మనకు బలి పుష్పంతో నేస్తలు కడితే మనకు నేస్తామనే పేరే ఉండిపోతుంది అనమాట. పేరు పట్టుకోవడానికి లేదు. తరతరాలుగా వారు ఈ ఈ విధంగా మోసారు కదండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు తరతరాలుగా ఈ విధంగా మోసి వాళ్ళ పండగని చేస్తారండి. ఇంతటి దాగిపోద్ది పండగ. ఇప్పుడు మోసిన వాళ్ళ పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారండి, వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా తరతరాలుగా ఈ విధంగా మోయాలన్నమాట. ఈ ఈ పండుగను ఈ విధంగా సాగుతుంది. మన గిరిజన గ్రామాల్లో ఈ పండుగను చాలా ఎంతో సంతోషంగా చేసుకుంటారండి. వరుసగా ఇంట్లో వారు తరతరాలుగా ఈ విధంగా మోస్తారు. ఇక్కడ పూజలు పునస్కారాలు చేసి అయితే గడ్డను నిమజ్జనం చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఇక్కడ పూజలన్నీ చేసే వరకు ఏది గడ్డలు దించకూడదండి. ఎందుకంటే కొన్ని అపాయాలు కూడా వస్తాయి. అందువల్ల పూజ చేసిన తర్వాతే దించుతారండి. మన హిందూ సంప్రదాయపరంగా ఇవి చేస్తారు. పాడి పంటలతో మనం ఎంతో సుఖంగా ఉండాలి అని చెప్పి అందుకే మన ఈ పండుగను బలి పండగ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. కొన్ని ఏరియాలో కొన్ని రకాలుగా చేస్తారు. ఇంతమంది జనాలు అయితే వచ్చి చూస్తారు. ఎక్కడో నుంచి వచ్చి చాలామంది చూస్తారండి. గ్రామాలు గ్రామాలు తరలి వస్తారు ఈ పండగకి. ఇప్పుడు కూడా తగ్గిపోయింది, కానీ అందరైతే ఎక్కువ మంది వచ్చేవారు. ఈ కాలంలో తగ్గిపోయింది. మన ఆచారాన్ని మర్చిపోతున్నారు. ఎటువంటి మర్చిపో ఉండడానికి మళ్ళీ ఈ పండుగను ముఖ్యంగా ఉద్దేశించి ఈ విధంగా పండుగలు చేస్తున్నారు. పాడి పంటలు సుఖంగా ఉండాలి, మనందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఈ పండుగను మన గిరిజనులు చేస్తున్నారండి. పూజలు కూడా ఎంతో చక్కగా చేసి, పూజ తప్పిపోయినా మనకి ఎవరికో ప్రమాదం వస్తుందండి, ఊళ్ళో చనిపోవడం జరుగుతాయి కాబట్టి చాలా చక్కగా చేస్తారండి. గాబర పడకుండా నీట్గా చేసుకొని ఈ పండుగను మన తరతర సాంప్రదాయాన్ని కాపాడతారండి వీరు. మనకు బలి విమలకైతే కొలు వేసిన తర్వాత ముళ్ళు మీద కూర్చుంటే వాళ్ళకి ముళ్ళు తగిలినట్టు అనిపించదండి, స్పర్శ కూడా ఉండదు. ముళ్ళు మీద కూర్చుంటారు, మీరు చూస్తే నమ్మరు. కానీ ఇటువంటి మారాడ గ్రామంలో ప్రతి ఈ సంవత్సరం జరిగింది కాబట్టి నేను వీడియో తీయగలిగాను. ఇటువంటి పండుగలు మీరు చూడాలంటే కొన్ని ఏరియాల్లో బలి పండుగలు కొన్ని ఏరియాల్లో కొన్ని రకాలుగా చేస్తారండి. కానీ మా ప్రాంతంలో ఈ విధంగా ముళ్ళ మీద కూర్చొని ఈ విధంగా పూన పూజలు పురస్కారాలు చేసి ఈ పండుగ చేస్తారండి. చూస్తారు కదా, కొబ్బరికాయలు గట్ట తీసి కొట్టిన తర్వాత ఆ పుష్పం అయితే పట్టుకొస్తారు. వాటితో నేస్తం అనేది కడతారనమాట. కట్టిన తర్వాత వాళ్ళకి నేస్తం కనిపించిన తర్వాత రెండు పాదరక్షకులు విడిచిపెట్టి మనం వాళ్ళకి వెళ్ళి నమస్కారం పెట్టాలన్నమాట. అవతల వాళ్ళు తీస్తారు, ఇవతల వాళ్ళు చెప్పులు తీసి రెండు చేతులు నమస్కారం పెట్టి నేస్తామని పలకరించారన్నమాట. భుజం తట్టుకొని చూసారు కదా, ఆ విధంగా పండుగ అయిపోయింది. పండగ అయితే ఈ చివరి రోజు ఈ విధంగా నిమజ్జనమై చేస్తున్నారు ఫ్రెండ్స్. మాకు ఈ పండుగని మనం ఉద్దేశించి చూసారా, ఈ విధంగా వాటితో పువ్వుని ఎవరికి వాళ్ళు తీసుకున్నారు. ఆ పువ్వుతో నేస్తం కడితే తరతరాలుగా మన జీవితం అంతా నే నేస్తంగానే ఉండిపోవాలి. చూసారు కదా, ఇదిగో పువ్వు కోసం కొట్టుకుంటున్నారు. ఈ విధంగా ఆ పువ్వు ఎంతో అదృష్టం అన్నట్టు వస్తుంది. Video like and share subscribe చేసి చూడండి. ఓకేనా, ఉంటా.